బతుకులేంది అని ఆలోచించాలి. ఇక దానితో పాటుగా మరొక అంశం, వినో వినోదన్న గెలిస్తే వికాసం, కాంగ్రెస్ బీజేపీ గెలిస్తే విధ్వంసం. బీజేపీ కార్మిక కర్షక వ్యతిరేక పార్టీ, ఏడు వందల మంది రైతుల ఉసురు పోసుకుంది. రాహుల్ సభ అట్టర్ ఫ్లాప్. ముప్పై వేల కుర్చీలను ముప్పై వేల కుర్చీలకు మూడు వేల మంది రాలే. హుస్నాబాద్ ప్రచారంలో హరీష్ రావు. అవును, ఇజ్జత్ పోయింది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీకి సంబంధించి ఆయన ఏదో ప్రోగ్రాం పెడితే ఆ సభకు ఎవరు రాలే. కాంగ్రెస్ పార్టీ మీద సొంత పార్టీ కార్యకర్తలు చాలామంది కాల్ చేస్తారు, అన్న ఏందన్నా ఎందుకు తీసుకొచ్చినామన్నా, మన మన తలపండు వాళ్ళుగా ఎందుకు తెచ్చుకున్నాం అన్న, మన తలకాయలు మనమే బండకేసి గుద్దుకోను అంటున్నారు. చాలామంది కాల్స్ చేస్తారు, చాలామంది కలుస్తారు, అంటున్నారు ఏందన్నా ఇది అరాచకం, ఏదో అనుకుంటే ఏదో అయింది కదా అన్న, మనం పోయి మనసక్కి మనమే మన బొంద తవ్వుకున్నట్టున్నది ఏంది, గిదానే మనం తెలంగాణ తెచ్చుకున్నది ఓ రంజిత్ అన్న అని అడుగుతున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీనా మనం తెచ్చుకున్నది, అవసరమా మనకు అడుగుతున్నారు. మూడు వేల ముప్పై ముప్పై వేల కుర్చీ కాదు, ఒక లక్ష కుర్చీలు వేసిన వెయ్యి మంది కూడా రారిక. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కరెక్టే ఉన్నారు, కానీ నాయకత్వంలో లోపాలు వచ్చిపోయినాయి. మంత్రుల మోహకాలలో అహంకార భావం పెరిగింది. ఇట్లా ఏ ఇగో ఇట్లా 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 ఒక్కొక్కడు ఆడితే తూడితే అంటే ఇగో ఇట్లా ఏమి రో ఇగో ఇట్లా వచ్చింది. నేను చెప్తున్నా కదా, అహంకారం బలుపు ఇవన్నీ వచ్చినాయి, చాలామందికి వచ్చినాయి. ఓడు బెదిరింపులు, ఒకడు దబాయింపులు చూస్తున్నారు కదా. మార్పు అంటే ఏంది? ప్రభుత్వం మారడం కాదు, పాలన మారాలి, పాలన వ్యవస్థ మారాలి. ప్రజలకు వారవ్వా అనిపించాలి, ఏమున్నదిరా బై పరిపాలన అనిపించాలి. ఇవాళ గట్లున్నా అది పరిపాలన. మీరు ఒకసారి ఆలోచించురు బిడ్డలారా, గిదా మనం కోరుకున్నది గిదా. కాబట్టి ఖచ్చితంగా కూడా మీరందరూ పూర్తి స్థాయిలో ఆలోచించి ఓటేర్రి, లేకపోతే మనం ఆగమైపోతాం. మనం ఆగమైపోతే మనకెవరు ఉండరు. ఇగో ఈయన మొగోడు, తెలంగాణలో హీరో.